T S M six news కి స్వాగతం. అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని ఈ నెల ఇరవై ఒకటవ తేదీ శనివారం ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు పటాన్చెరు పట్టణంలోని మైత్రి మైదానంలో భారీ స్థాయిలో యోగా దినోత్సవం వేడుకలు ఏర్పాటు చేస్తున్నట్లు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. వివిధ శాఖల అధికారులు, యోగా నిర్వహణ కమిటీ సభ్యులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం మైత్రి మైదానంలో యోగా దినోత్సవ ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగా యొక్క ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరికి తెలియజేయాలన్న సమున్నత లక్ష్యంతో ఈ కార్యక్రమంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. యోగా అనే పదం పరమాత్మతో మనస్సు యొక్క అనుసంధానం ఫలితంగా పరిపూర్ణమైన సమస్థితిని లేదా మానసిక సమతుల్యతను సూచిస్తుందని తెలిపారు. యోగా దినోత్సవంలో ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
నమస్కారం. పటాన్చెరు నియోజకవర్గ ప్రజలందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, రేపు ఇరవై ఒకటి శనివారం నాడు అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. తనువు, మనసు, ఆత్మను ఏకం చేసే మహోన్నత సాధన యోగా. అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని ఈ నెల ఇరవై ఒకటి శనివారం ఉదయము పటాన్చెరు పట్టణంలో మైత్రి మైదానంలో వేల మందితో కలిసి యోగా దినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ఉదయం ఏడు నుంచి తొమ్మిది వరకు యోగా ధాన్య విధాన రకాల ఆసనాలు, సూర్య నమస్కారాలు తదితర కార్యక్రమాలు నిర్వహించబడును. ఇది పతంజలి అలాగే రామ్దేవ్ బాబా సంబంధించిన వాళ్ళ ఆశ్రమాల నుంచి వచ్చిన కోచర్లు ఈ కోచింగ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ అన్ని వర్గాల ప్రజలు, అన్ని స్థాయి అధి అన్ని అన్ని స్థానాల అధికారులు, అన్ని స్థాయిల ప్రజాప్రతినిధులు, కార్మికులు, మహిళా సంఘాలు, అన్ని విభాగాల క్రీడాకారులు, వివిధ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు, ఓం శాంతి, హరే రామ హరే కృష్ణ, సత్యసాయిబాబా కుల సంఘాలు, ప్రభుత్వ మరియు ప్రైవేటు విద్యా సంస్థల విద్యార్థులు, ఉపాధ్యాయులు, జర్నలిస్టులు, పుర ప్రముఖులు, కాలనీ సంక్షేమ సంఘాల ప్రతినిధులు భారీ సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమం దిగి దిగ్విజయవంతంగా చేయాలని మనవి. యోగా దినోత్సవంలో పాల్గొని ప్రతి ఒక్కరు యోగా ప్రాముఖ్యతను తెలిపే టీషర్ట్ అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని చెప్పి నియోజకవర్గ ప్రజలను అందరినీ, అన్ని వర్గాల ప్రజలను, అన్ని మతాల ప్రజలను కోరడం జరుగుతుంది.